నమస్తే అండి, నా పేరు రాజేశ్వరి. నేను తిరుపతి వైఎస్ఆర్సీపీ నాయకులు అభినయ్ గారితో ఉంటాము. అభినయ్ గారు వచ్చి బహిరంగ లేఖ రాశాడు. దాన్ని కోర్టులో వాపస్ తీసుకోమన్నాడు. అంతవరకే మాట్లాడు. మిమ్మల్ని ఏమీ హరాస్మెంట్ చేయలేదు కదా. ఎవరి కోసం చేశాడు? ప్రజల కోసం చేస్తున్నాడు. ఈరోజు మీకు తెలియందేమీ లేదు. తను చిన్న వయసు నుంచి తండ్రికి మించిన తనయుడు అని పేరు తెచ్చుకున్నాడు. ఎవరైనా అన్న భానుప్రకాష్ అన్న, మిమ్మల్ని ఒక మాట అడుగుతానన్నా, ఎప్పుడైనా అన్నా నీ కొడుకుని ఎప్పుడైనా ఇట్లా తీర్చిదిద్దగలిగినారన్నా మన అభినయ్ నాయకుడు? మరి అట్ట తీర్చిదిద్దకుండా పనికిరాని మాటలు మాట్లాడిస్తా ఉండి ఒక నాయకుడు అవడన్నా. మన ప్రజల గుండెల్లో ఉండిపోయే మారి ఒక నాయకుడు అవ్వాలే కానీ పనికి మాలి మాటలు మాట్లాడుకుంటా మేము నాయకులము, మేము ఈరోజు భానుప్రకాష్ గారు మీరు ఎప్పటి నుంచో చేస్తే మేము ఈ రాసిన కొటేషన్ అంతా చూస్తూ ఉంటాము, దానికి మేము ఆమోదించుకొని సరేలే ఒక నాయకుడు ఈ పని చేస్తే ఒక నాయకుడు ఆ కొటేషన్ రాయగలుగుతాడా అనుకున్నాం. కానీ నీ కొడుకు వచ్చి ఈరోజు నిన్నలా మొన్న అనేసి మేము చూడడం ఇదే ఫస్ట్ టైం తన్ని. ఇంత పెద్ద నాయకుడు, మా నాయకుడు చిన్న వయసు అయినా ఎలా సంబోధిస్తాడు? ప్రతి ఒక్క మనిషిని రండి నేర్చుకుంటారు మా అభినయ్ దగ్గర మీరందరూ వచ్చి ఎట్లా గౌరవిస్తాడో తనదే చూసుకొని నేర్చుకోవాలా. ప్రతి ఒక్క తల్లి మా అభినయ్ గారిని చూసి అదే మనకి ఇలాంటి బిడ్డ ఉంటే చాలు అనే గౌరవాన్ని పొందుకుంటాం అందరూ. ప్రతి తల్లి వాక్ అదే. ఎందుకంటే ఏ విషయంలో తను తప్పు భావన ఏది ఉండదు. తిరుపతిలో పుట్టాము, పెరిగాము, మనం తిరుపతిని ఏది అభివృద్ధి చేస్తాం. మా నాన్న ఇన్ని రోజులు ఈ రాజకీయంలో చేసుకుని వచ్చిన నేను ఆ వారసత్వం తీసుకొని అభివృద్ధి మీద వచ్చాడే గాని పనికి మాలు ఏదో తినేయాలి, పెట్టేవాలి, చెయ్యాలి అని మా ఉద్దేశంతో చేయలే. అట్ట చేసునుంటే రోడ్లన్నీ పగలగొట్టి ఇల్లులు ఉన్నాయి కదా రోడ్డు అభివృద్ధి కోసము, ఆ ఇల్లు ఓటేస్తాడని భయంతో వచ్చే అసలు ఆ పని పూనుకొని ఉండడు. ఎందుకు చేశాడు? మనకు ప్రజలే ముఖ్యము. రోడ్డుల్లో 40 సన్న సన్న ఒక 10-15 అడుగులు కూడా ఉండవు. ఇప్పుడు 40 అడుగులది వచ్చిందంటే ఎవరి పుణ్యము? ఈ రోజు ఎలా వెళ్తున్నావు, నువ్వు ఎలా వెళ్తున్నావు చెప్పు, నీ కొడుకు ఎట్లా విహారిస్తున్నాడో చెప్పమను. ఈ రోజు విమర్శించడం కాదు, ఆ విమర్శనలో ఎంత గొప్పతనం ఉంది. ఎందుకు ఎవరి కోసం చేస్తున్నాడు? దాంట్లో విమర్శన చేసి ఎందుకు చెప్పాడు? లేక కోర్టులో రిటర్న్ తీసుకోమని చెప్పాడు అంతే. మీకు దాన్నే హరాస్మెంట్గా నువ్వేంది చేస్తున్నావని అడగలేదు తను. అట్టాటప్పుడు నువ్వు ఎలా చేయాలి అన్నా? మీ కొడుకుకి మీరు బుద్ధి చెప్పండి అన్నా. ఎందుకంటే మహిళలు మీకు తెలుసు, వైఎస్ఆర్సీపీ పక్కన మహిళలు ఎంతమంది ఉన్నారు అని. మా నాయకుడు రావాల్సిన పని లేదన్నా, మేమే చాలన్నా మీకు. మా నాయకుడు వచ్చి ముందు కూర్చోవాల్సిన అవసరమే లే. ప్రతి దీనికి కౌంటర్ మీరు ఇస్తా ఉంటే దానికి రిజల్ట్స్ ఎలా ఉంటుందో మీరే చూడాలి. అది మీ అబ్బాయికి చెప్పుకోండి.
తను మంచితనాన్ని పెంచండి. మా అభినయ్కి ఏ రోజు మీరెవ్వరూ చాటిరారు. ఎందుకంటే తనలో ఫారెన్లో చదువుకున్న తను మాతృదేశంలో గొప్పతనాన్ని, మాతృభూమిలో పెరిగానని, తను ఏమి ఈ తిరుపతి పట్టణంలో పెరిగి మనం ఏం అభివృద్ధి చేస్తున్నామనేసి రోడ్లు అన్నీ వేసాడన్నా, దేనికి తక్కువ చేశాడన్నా, ఒక కాలువలు కానీ ఒక వాటర్ కానీ రానా మన మీరు తెలుసు కదా, శివజ్యోతి నగర్లో వాటర్ లేదు ఇంటింటికి. ఆ వాటర్ని సమ్మర్లో మేము తోలిస్తాము, ఎందుకంటే మా నాయకుడు పిలిపిస్తేనే కదా మేము తోలిస్తున్నాము. ఈ రోజు అడుగుతున్నారు, వే ఇప్పుడు ఎవరు చేస్తారు వే మాకెవరు అందుబాటులో ఉంటారు అనేసి. అది మీకంతా తెలుసు కదా, ఎవరు చేశారో గుండె మీద చేసుకుని మీరు సమాధానం మీరే చెప్పుకోవచ్చు. ఈ రోజు మాట్లాడితే గొప్పతనం అనుకుంటున్నారేమో మీరు, కాదన్నా, చాలా తప్పు చేస్తున్నాడన్నా మీ అబ్బాయి, మీరు కంట్రోల్ పెట్టుకోండి. చెప్పాను కదా, మీరు కంట్రోల్ పెట్టకపోతే ఏది టీడీపీ పక్క కానీ ఎవ్వరి పక్క కానీ ఆడ సంఖ్య లేదు. మా వైఎస్ఆర్సీపీ పక్క ఉన్నంత మహిళలు దేనికైనా, ఎందుకంటే ఒక మంచి పక్కన ఉంటారు ఎవరైనా, చెడు పక్కన ఎవరు ఉండరు. ఆ మంచి ఉంది కాబట్టే మేము ఈ రోజు నా మహిళలంతా పోరాడుతున్నాము. ఏం తక్కువ చేశారయ్యా మీకు అభినయ్ గారు, ఏం తక్కువ చేశారు మీకు? నేను ఒక్క మాట అడుగుతాను, చెప్పండి, రేపు మాకు చెప్పండి, దాని గురించి సమాధానాలు ఇవ్వండి. ఏం తప్పు, ఏ గల్లీ గల్లీకి పోయినా చెప్పండి, ఈ రోజు ఇంటింటికి పోయినా చెప్తారు ఏమని, అబ్బా బిడ్డ ఇప్పుడే కాదు, మొన్న రోడ్లు వేసినప్పుడు చెప్పారు, ఈసారి ఎమ్మెల్యేగా ఆయనే గెలిపించుకుందామని ప్రతి ఇంటికి వాగ్దానంగా మాకు చెప్పిన వాళ్ళు వాళ్ళే. ఈరోజు ఏదో జరిగిందని తను ఎమ్మెల్యే కాలేదని అది మీ పొరపాటు. ప్రజల గుండెల్లో ఎప్పుడో ఉండిపోయాడు అభినయ్ గారు. అది మీరు గుర్తు పెట్టుకొని ప్రజలకి సేవ చేసే నాయకుడే కావాలి. ఎవరో నాలుగు కబుర్లు చెప్పేసి పోతా ఉంటే కాదు, నాలుగు కబుర్లు చెప్పేసి పోతా ఉండేది కాదు ఇప్పుడు కావాల్సిన నాయకుడు. ఇప్పుడు పోయి వినండి, ఇంటింటికి పోయి వినండి, ఎవరి గుండె పలకతా ఉందో చెప్పగలుగుతారు. భానుప్రకాష్ గారు ఒకటే, ఇది మా నాయకుడు మీకు ఏందో సవాల్ ఇసురుతాండారు అది అనేది కాదు, ఇది రిటర్న్ తీసుకోండి కోర్టులో. మనం ప్రజల కోసం మనం బతుకుతాం, మీరైనా వాళ్ళైనా ఒకటే అని చెప్తున్న వాక్ ఇది తను ఆమోదించి మీకు చెప్తున్నారు. మేమైనా మీరైనా ఒకదానికే కదా పోరాడాలి, దీనికెందుకు మనం కక్షలు కథాలు అనేసి మాట్లాడుకుంటా ఎక్కడికో పోతుందన్నా, వద్దన్నా నిలిపే అన్నా, ఇప్పటికన్నా మీ కొడుక్కి బుద్ధి చెప్పండి అన్నా, చెప్పకపోతే అన్నా రేపటిది మీరే చూస్తారు. మా నాయకులతో పని లేదన్నా, మేమే చాలు మీకు. ఫస్ట్ దాన్ని రిటర్న్ తీసుకునే పద్ధతి చూసుకోండి ఫస్ట్.